Hyderabad శివార్లో దారుణం జరిగింది. వీధి కుక్కల దాడిలో ఏడాది చిన్నారి మృతి చెందింది. శంషాబాద్లోని సామా ఎన్క్లేవ్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. అందరూ నిద్రిస్తుండగా చిన్నారిపై దాడి చేశాయి కుక్కలు. దాదాపు ఇరవై కుక్కలు పైగా అటాక్ చేశాయి. చిన్నారిని కొంత దూరం లాక్కెళ్లి పీక్కు తిన్నాయి వీధి కుక్కలు.
బిల్డింగ్ మాది. అయితే ఇక్కడ నైట్లో చికెన్ది కానీ, కచ్చర కానీ, చేపల కచ్చర కానీ, ఇంకా మిగతా ఏమైనా కచ్చర ఉన్నా ఇక్కడ పోసిపోతారు. ఆవిడ ఇక్కడ పోసిపోతారు. ఇక్కడ నైట్లో కూడా ఎవరెవరో వస్తారు, డ్రింకర్ చేసిపోతూ ఉంటారు, ఎవరు పట్టించుకుంటారు లేరు. ఇక్కడ ఆ కుక్కలు కూడా ఇంకా చికెన్ వ్యర్థానికి వచ్చి మొత్తం ఇక్కడ జమ అయిపోతాయి.
ఎన్ని ఉంటాయి కుక్కలు?
ఇంచుమించు ఒక ముప్పై ఐదు, ముప్పై ఆరు, నలభై కుక్కల దగ్గర ఉంటాయి.
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మేము రెగ్యులర్ పట్టుకుంటామంటున్నారు.
లే ఎవరు రారు ఇక్కడ, మున్సిపల్ వారు రారు.
ఉం.
ఒక వంద నెంబర్ బండి కూడా నైట్లో కూడా చీకట్లో కూడా ఎంతోమంది ఇక్కడ లైన్లో కూడా చీకటి ఉంటుంది, డ్రింక్ వేసిపోతూ ఉంటారు, సీసాలు వలిపో సీసాలు వలగొడతా ఉంటారు.
ఉం. ఉం. సార్ నువ్వు సార్.
ఇలాంటిది ఏమి పట్టించుకోరు ఇక్కడ. వంద నైట్లో తొమ్మిది పది గంటలకు ఒక వంద నెంబర్ బండి కూడా రాదు ఇక్కడ.
ఉం.
మీ మేకలన్నా పడుతుంది అబ్బా, ఇంత మేకలు పడుతుంది.
ఉం.
వచ్చిరానికి ఆడపిల్లలు ఎవరన్నా పట్టించుకుంటారు, ఎవరు ఉండరు ఇక్కడ. చీకట్లో తొమ్మిది పది గంటలకు ఒక ఒక్కరు ఒక్కరు ఉండరే ఉండరు. అంతా ఓరా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, డ్రింక్ చేస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, సీసాలు వలగొట్టిపోతూ ఉంటారు, నైట్ చెత్త పడిచిపోతారు. ఆవిడ కుక్కలు ఆవిడకి కుక్కలు అలవాటు పడిపోయి కుక్కలు చాలా జమ అయిపోతున్నాయి ఇక్కడ.
పందులు చచ్చిపోయి కుక్కలు.
అలాంటి విషయాన్ని పట్టించుకోవాలి మున్సిపల్ కానీ, పోలీసు వాళ్ళు కానీ, వ్యవస్థ కానీ.
ఓకే.
అమ్మ పేరు రాజమ్మ, తండ్రి పేరు సూర్యకుమార్. సూర్యకుమార్ అయితే పిల్ల తండ్రి పని చేసి వచ్చి పండుకున్నాడు. అవ్వ పిల్లతోటి ఉంటుండే సారు. పంటుంటే పాలు ఇచ్చింది, పాలు పట్టించి పండబెట్టుకున్నది, లెమన పండబెట్టుకున్నది, పండుకున్నది. అవ్వ వండుకున్నది. బయటికి వెళ్ళి వచ్చిండు పిల్లగాడు. నిద్ర పట్టినాక కుక్కలు గుంజుకుపోయినాయి సార్.
ఎప్పుడైంది ఇది సార్?
రెండు గంటల నాతిల్ల సార్.
ఎక్కడ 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 ఉంటారు వీళ్ళు?
ఏ రోజు?
ఈయనే ఉంది, ఇదే గుడిసె.
వీళ్ళ ప్రాపర్ ఎక్కడ?
ఈ పని చేస్తారు సార్.
పిల్ల సొంత ఊరే ఊరమ్మా?
ఊరు నాగారం, నాగారం దారికదరం, దారికదరం.
సొంత ఊరు
ఇప్పుడు మీ వాళ్ళేనా వాళ్ళు?
మీ వాళ్ళేనా
మా ఊరు మా ఊరే. నిన్న సాగుపోతే మన్ను కాలే సారు.
అవునమ్మా, ఇప్పుడు ఆ రాత్రి పడుకున్నప్పుడు తల్లిదండ్రులు మేల్కలేరా?
తల్లి తల్లి కడుపుతోటి సారు, కన్నది దవాఖానలు ఉంది, దవాఖానలు ఉంది సారు.
ఓకే, ఎందుకంటే కుక్కలు తండ్రి పక్కలకి వెళ్ళి తీసుకెళ్తున్నప్పుడు గుడిసె చిన్నగా ఉంది కదా, అందుకు వాళ్ళకి తెలియదా?
బయటికి వెళ్ళి వచ్చి ఉంటాడు సార్, గుడిసెలకి వెళ్ళి గుంజలేదు, బయటికి వెళ్ళి వచ్చి ఉంటాయి. బయట సన్న పిల్లగాడు కదా, బయటికి వెళ్ళి సన్నగా ఉండే పిల్లగాడు బయటికి వెళ్ళి వచ్చిండు.
ఓకే. వీళ్ళు
గుడిసెలకి వెళ్ళి వచ్చి బయటకు వచ్చినాక తీసుకుపోయినాయి కుక్కలు.
సార్?
ఓకే.
పాలు పట్టించిన తర్వాత ఇక వాళ్ళ నాయన ఎదల మీద పోయి పండుకున్నాడంట.
హ్మ్.
పండుకుంటే వాళ్ళ నాయన దూరం పండుకున్నాడు కదా అని వాళ్ళ నాయనమ్మ నిద్రపోయింది.
హ్మ్.
నిద్రపోతే కొంచెం అది తలుపు గ్యాప్ వచ్చిందంట కింద.
హ్మ్.
ఆ గ్యాప్లోకి వెళ్ళి పిల్లగాడు బయటకు వచ్చిండు.
హ్మ్.
ఉమ్.
ఇక్కడ కుక్కలు గుంజి సార్ బయటికి.
బయటకు వస్తే కుక్కలు గుంజుకొని పోయినాయి. ఇక
హ్మ్.
పిల్లగాడిని నా మన్మడే అనుకో సార్.
కుక్కలు గుంజుకుపోయి అక్కడ తీసుకుపోయినాయి.
ఇంకా తక్కువ కూరలు దొంగినము
అక్కడ దాకా తీసుకుపోయి చంపేసినాయి.
ఎన్నేళ్ళు ఉంటాడు బాబు?
నాకిందా
పదకొండు పదకొండు నెలలు.
ఏడాది పిల్లగాడు.
పదకొండు నెలలు. వాళ్ళు ఎక్కడ ఉంటారు సొంత ఊరు?
వాళ్ళు ఒక్కరే ఉండేనా?
రెండు గంటల నాకిల్ల రెండు అయింది నాకే.
సొంతము గ్రా గ్రామం నాగారం, మహబూబ్నగర్ జిల్లా, దేవరకద్ర మండలం.
హ్మ్. హ్మ్.
సరే, ఇక్కడికి ఎవరైనా వచ్చిరా మరి మున్సిపాలిటీ వాళ్ళని, పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా?
కుక్కలు తీసుకుపోయి చూసలేము సార్.
ఇప్పుడు ఈ రోజు వచ్చింది, ఎవరు రాలేదు,
పండుకున్నాము, పండిన మంచి వచ్చిన మంచి
ఇంతకుముందు
ఎప్పుడు
ఒకటే సార్.
ఎప్పుడైనా వచ్చారా?
రాలేదు.
పొద్దు తెల్లారి మేలుకుతారు
ఓ.
ఎన్ని రోజులు అయింది ఇది అయ్యి?
నిన్న ఒకట్లే మొన్న సార్,
అవి బయటకు రాత్రి
మొన్న నైటా?
మొన్న నైట్ మొన్న నైట్.
బయటకు వచ్చింది.
నా పేరు Lakshmaiah, sanitary inspector, Shamshabad municipality. ఈ శంషాబాద్ పరిధిలో ఉన్న కుక్కలన్నింటినీ మేము ఒక ఆరు నెలల సంది స్టెరిలైజేషన్ అండ్ వ్యాక్సినేషన్ చేపిస్తున్నాం సార్. ప్రతిరోజు ప్రతి రోజు వారానికి రెండు సార్లు మా బండి వచ్చి ఆ కుక్కలను తీసుకుపోతుంది, తీసుకుపోయి స్టెరిలైజేషన్ చేస్తుంది. మా కుక్క మా శంషాబాద్ పరిధిలో కుక్కలను మొత్తం నిర్మూలిస్తున్నాము. దాని కొరకు మా ఉన్న ప్రజలు కూడా సహకరించాలి. వాళ్ళ ఉన్న పిల్లల్ని ఇట్లా జాగ్రత్త తీసుకొని ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఉన్న చెత్త కూడా మేము చెత్త ప్రతి ప్రతి ఏరియాకు ఆటో పెట్టినాం. ఆటో ద్వారా మా ట్రాక్టర్ ద్వారా చెత్త మొత్తం డంపింగ్ డంపింగ్ యార్డ్ ద్వారా పంపిస్తాం. ఇక్కడ ఇక్కడ లోకల్ వేయము.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు మరి?
ఇప్పుడు కుక్కలు మొత్తం నిర్మూలిస్తున్నాం సార్. కుక్కలు పట్టించుకొని తీసుకుపోయి మొత్తం అక్కడ స్టెరిలైజ్ చేస్తున్నాము.
ఇప్పటికి ఎన్ని పట్టుకురు?
ఇప్పటి వరకు ఒక ఐదు నుంచి ఆరు వందల వరకు పట్టాము. ఒక సిక్స్ మంత్స్ కంటిన్యూ నడుస్తుంది, ప్రాసెస్ నడుస్తుంది.
గతంలో ఇదే కాలనీలో రెండు మూడు సార్లు కుక్కలు దాడి అయినాయి కదా.
ఇంతకుముందు ఈ వారం ఈ వారం రెండు మూడు సార్లు తీసుకుపోయినాం సార్.